హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పూజా హెగ్డే పూజా హెగ్డే గురించి మనం ఈరోజు ప్రత్యేకంగా చెప్పనవసరం పని లేదు. పూజా హెగ్డే మనకు తెలుగు ఇండస్ట్రీలో ఎన్నో సినిమాలు చేసి తనదంటూ తన ప్రత్యేక స్టైల్ను గుర్తుంచుకుంది. పూజా హెగ్డే ఓ లైలా కోసం, ముకుంద, బీస్టు, అల వైకుంఠపురం ఇలా పలు సినిమాలు చేసి బ్లాక్ బస్టర్ హిట్తో తన ఖాతాలో వేసుకున్న విషయం తెలిసిందే. బాలీవుడ్ బ్యూటీ బుట్టబొమ్మ పూజా హెగ్డే గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం పని లేదు. ఈ భామ తన అందాలతో, అభిప్రాయాలతో ప్రేక్షకులకు ఎంతగానో మెప్పించింది. టాలీవుడ్లో వరుస స్టార్ హీరోలు సినిమాలతో నటించి ఎన్నో సూపర్ హిట్లు తన ఖాతాలో వేసుకుంది. ఈ భామ నాగ చైతన్యతో నటించి ఓ లైలా కోసం సినిమాతో తెలుగులో ప్రేక్షకుల ముందుకు పరిచయం అయ్యింది. తరువాత వరుస స్టార్ హీరోల సరసన ఆఫర్లు రావడంతో ఈ భామ స్టార్ హీరోయిన్గా మారింది. ప్రస్తుతం ఈ భామకు టాలీవుడ్లో ఆఫర్స్ అంతగా రావడం లేదు. ఈ భామ నటించిన రాధేశ్యామ్, ఆచార్య వంటి సినిమాలు ప్రేక్షకులకు అంతగా మెప్పించుకోలేకపోయాయి. దీంతో ఈ భామకు స్టార్ హీరోయిన్ సరసన అంతగా ఆఫర్లు రావడం లేదు. దీంతో ఈ భామ కోలీవుడ్, టాలీవుడ్, బాలీవుడ్లో అదృష్టం పరీక్షించుకోవడానికి ఉంటుందని చూడాలి తెలియాలి. తన హిట్ గ్లామర్తో ఎంతగానో ఆకట్టుకునే పూజా హెగ్డేకు వరుస ఆఫర్లు వస్తున్నాయి. ఈ భామ ప్రస్తుతం కోలీవుడ్లో స్టార్ హీరో సూర్య నటిస్తున్న సినిమాలో నటిస్తుంది. సూర్య నలభై నాలుగువ వస్తున్న సినిమా కార్తీక సుబ్బరాజు తెరకెక్కిస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా టాలీవుడ్లో గురించి పూజా హెగ్డే ఆసక్తికరమైన విషయాలు చెప్పింది. నాకు హీరోయిన్గా ఒక ఇంటెంట్ గుర్తింపును తీసుకొచ్చినది టాలీవుడ్ అంటే నాకు ఎంతో ప్రత్యేకమని పూజ తెలిపింది. తెలుగులో అవకాశం వస్తే ఎంతగానో సంతోషిస్తానని ఆమె తెలిపింది. నటనకు అసలు ప్రత్యేకత భావం లేదు. ఏ భాషలోనైనా తనకు ఎంత కంటెంట్గా ఉంటుందో ఆమె తెలిపింది. త్వరలో తెలుగులో ఓ మంచి సినిమా చేస్తానని ఈమె చెప్పినట్టు తెలుస్తుంది.